వేప చెట్టు ఇంటి ముందు తూర్పున ఉంటే ఏం జరుగుతుందో మీకు తెలుసా? మామూలుగా చాలా మంది vastu శాస్త్ర ప్రకారం ఇంటి చుట్టూ ఇంట్లో ఎన్నో రకాల మొక్కలను పెంచుకుంటూ ఉంటారు. అటువంటి వాటిలో వేప చెట్టు కూడా ఒకటి. కొందరు వేప చెట్టుని నాటి పూజలు చేస్తూ ఉంటారు. నిజానికి వేప చెట్టు ఇంటి ముందు ఉండవచ్చా? అలా ఉంటే ఏం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయడమే కాకుండా vastu పరంగానూ అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. వేప చెట్టు vastu దోషాలను తొలగిస్తుంది. vastu ప్రకారం వేప చెట్టు ఇంట్లో ఉంటే మంచిదా కదా? ఎందుకు? vastu శాస్త్రం ప్రకారం ఇంట్లో వేప చెట్టును పెంచడం మంచిది కాదని చెబుతూ ఉంటారు. వేప చెట్టుని ఇంట్లో పెంచడం వల్ల అశుభ ఫలితాలను ఇస్తుందని పలువురు vastu నిపుణులు చెబుతారు. అందుకు కారణం లేకపోలేదు. వేప చెట్టు మహావృక్షం అవుతుంది. దాని పేర్లు ఇంటి గోడలలోకి వ్యాపించినప్పుడు గోడలు నెర్రెలు బారతాయి. అలా క్రాక్స్ వచ్చిన గోడలు ఇంటికి అశుభాన్ని తీసుకువస్తాయి. కాబట్టి ఇంట్లో ఎవరూ వేప చెట్లను పెంచకూడదని చెబుతున్నారు. ఒకవేళ వేప చెట్టును పెంచినా కాంపౌండ్ వాల్ బయట రోడ్డుపైన పెంచితే మంచిదని చెబుతున్నారు. ఆ దిశలలోనే వేప చెట్టు పెంచితే మంచిది. అయితే ఇంటికి సమీపంలో ఏ దిశలో పడితే ఆ దిశలో వేప చెట్టును పెంచడం మంచిది కాదని చెబుతున్నారు. వేప చెట్టును పెంచాలనుకుంటే ముఖ్యంగా కాంపౌండ్ వాల్ బయటనే పెంచుకుంటే మంచిదని చెబుతున్నారు. దక్షిణ దిశలోనే పెంచాలని, లేదంటే పశ్చిమ దిశలో వేప చెట్టును పెంచుకోవాలని చెబుతున్నారు. ఈ దిశలలో వేప చెట్లను పెంచడం వల్ల ఇంట్లో సుఖశాంతులు వెల్లి విరుస్తాయట. చాలా మంది ఇంటికి తూర్పు వైపున ఇంటి ముందు వేప చెట్లను పెట్టి పెంచుతూ ఉంటారు. అయితే vastu ప్రకారం ఇది మంచిది కాదని ఆ చెట్లను కొట్టేయాలని చాలా మంది చెబుతూ ఉంటారు. తూర్పు దిశలో వేప చెట్టు ఉంటే ఏమవుతుంది? పరిహారం ఏమిటి? అయితే తూర్పు దిశలో కాంపౌండ్ వాల్ బయట ఉన్న చెట్లను కొట్టేయాల్సిన అవసరం లేదు. తూర్పు దిశలో వేప చెట్టు ఉండటం వల్ల vastu దోషం కలిగి పనులకు ఆటంకం కలుగుతుంది. ఇక ఈ vastu దోషం తొలగిపోవాలంటే కూడా ఒక చక్కని రెమెడీ ఉంది. ఒకవేళ తూర్పు దిశలో వేప చెట్టు ఉంటే గురు శుక్రవారాల్లో ఆ వేప చెట్టుకు పూజలు చేయాలని, అంతేకాదు ఆ వేప చెట్టుకు నూట ఎనిమిది పసుపు దారాలను చుట్టి పూజించాలని చెబుతున్నారు. ఇలా చేస్తే vastu దోషం తొలగిపోయి పనుల ఆటంకాలు తొలగి అంతా మంచి జరుగుతుందట. వేప చెట్టు దేవతా స్వరూపం. నీళ్లు పోసి పూజిస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. దుర్గామాత వేప చెట్టులో నివసిస్తుందని చాలా మంది విశ్వసిస్తారు. అందుకే వేప చెట్టును ఇంటి ప్రాంగణంలో పెట్టుకుంటే ప్రతి ఆదివారం దానికి నీళ్లు పోసి దుర్గాదేవి అనుగ్రహం కలిగేలా దానిని పూజించాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.